రైతాంగాల గురించి ప్రభుత్వానికి వ్యతిరేకత రైతు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం అందుకే బోనస్ ఇచ్చారు కాబట్టి కూడా ఇచ్చినటువంటి హామీలు ఎంత ముందు అయినా అవన్నీ కూడా పూర్తిగా అమలు జరుగుతాయి మేము ఇంతకంటే కోనవాలి ఇక్కడ లిమిట్ లేదు ఏమి లేదు నలభై గెంట ఇక్కడ రైతు కూడా ఉన్నారు ఇరవై వేల రూపాయలు రైతు బోనస్ వస్తా పడుతుంది కనీసం మద్దతు ధర కూడా చెల్లింపు జరుగుతూ ఉంది ఇవన్నీ జరుగుతూ ఉంటే హర్షించాల్సింది పోయి అని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు పద్ధతి కాదు కాబట్టి నా ప్రభుత్వానికి నేను ఒక రైతుగా ఈ చేసినటువంటి సహాయానికి ఇచ్చినటువంటి బోనస్కి రాష్ట్ర ప్రభుత్వాలు వేతాంగ తరఫున వేరే రాష్ట్రాలు వేరే వేరే రాష్టాలుస్తున్నాయి కానీ కనీసం మద్దతు ధర కంటే ఎక్కువ ఐదు వందల రూపాయలు రాష్ట్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నేల చరిత్రలో రైతుకు కనీస మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు పోరటువంటి మొదటి ప్రభుత్వం కూడా ఈ కాంగ్రెస్ ఇంతే కాకుండా డబ్బులు వస్తాయా బోనస్ వస్తుందా ఎస్ డబ్బులు వస్తున్నాయి బోనస్ వస్తుంది గాలి మాటలు మాట్లాడి ప్రభుత్వాన్ని నిందించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది నేను ఖండిస్తా ఉన్నాను